Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా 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 బాగున్నానండి. ఈ రోజు నుంచి కొన్ని సబ్స్క్రైబర్స్ కొన్ని క్వశ్చన్స్ అయితే వేశారండి. సో దానికి ఒక్కొక్క క్వశ్చన్కి నేను ఒక్కొక్క వీడియోలో షూట్ చేస్తున్నాను. సో ఈ రోజు క్వశ్చన్ వచ్చేసి గోల్డ్ కాయిన్ బెస్టా Gold scheme బెస్టా అని కొంతమంది అడిగారండి. సో దానికోసం ఇది చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఇప్పటి వరకు నా వీడియోస్ చూసి చాలామంది సబ్స్క్రైబ్ చేశారండి, వాళ్ళందరికీ చాలా చాలా thanks. ఇంకా మిగిలిన వారిని సబ్స్క్రైబ్ చేయకపోతే ఈ వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే ఒకసారి నా ముందు వీడియోస్ కూడా చూసి నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క సపోర్ట్ వల్ల నేను ఇంకా బూస్టప్ అయ్యి ఇంకా ఎక్కువ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను.
ఈరోజు ఒక సబ్స్క్రైబర్ అడిగిన క్వశ్చన్కి నేను ఆన్సర్ ఇస్తున్నానండి. సో అడిగారు గోల్డ్ కాయిన్ మంచిదా Gold scheme కట్టడం మంచిదా అని. సో నేను ఇది గోల్డ్ కాయిన్ వల్ల మనకి కలిగే బెనిఫిట్స్ అండ్ లాసెస్, అదేవిధంగా Gold scheme వల్ల కలిగే బెనిఫిట్స్ లాసెస్ అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఫస్ట్ వచ్చేసి మనం గోల్డ్ కాయిన్ అనేది ట్వంటీ టూ క్యారెట్స్ అయితే కాయిన్ రూపంలో వస్తుంది, అదే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అయితే కాయిన్ బార్ రూపంలో వస్తుందండి. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బిస్కెట్ అనుకుంటే మనకి పెద్ద బిస్కెట్లా ఉంటుంది. ఇది ప్యూరిటీ అనేది రాసి ఉంటుంది. మీకు పక్కన పిక్చర్స్ యాడ్ చేస్తాను చూడండి, ఈ కాయిన్స్ బిస్కెట్స్ ఎలా ఉంటాయి అనేది. సో మనం గోల్డ్ కాయిన్ కొనడం వల్ల మనం ఏ రోజు కొనాలనుకుంటే ఆ రోజు గోల్డ్ రేట్తో పాటు dyeing charges and G S T pay చేయాలండి. డైయింగ్ ఛార్జెస్ అనేది నథింగ్ బట్ విఏ ఛార్జెస్ అండి. ఎందుకు డైయింగ్ ఛార్జెస్ అంటే ఈ బిస్కెట్ నుంచి మనకి చిన్న పార్ట్గా కట్ చేసి దీన్ని మేక్ చేస్తారండి, బార్ కానీ కానీ రౌండ్ షేప్లో కానీ దాన్ని సో రౌండ్ షేప్లో కానీ బార్గా కానీ దాన్ని కన్వర్ట్ చేస్తారు. సో దానికోసం మనకి డైయింగ్ ఛార్జెస్ అనేది పడతాయండి. అండ్ జిఎస్టీ మనం ఖచ్చితంగా పే చేయాలండి దేనికైనా. కొన్ని టైమ్స్ మనకి gold coins పై కూడా ఆఫర్స్ పడతాయండి, దానివల్ల మనం కొనుక్కుంటే మనకి ఎంత అమౌంట్ తగ్గించుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే నేను ఇంతకు ముందు వీడియోలో ఎజియోలో కొన్నాను కదండి. సో ఆ టైంలో నేను దగ్గర దగ్గర సిక్స్ సెవెన్ హండ్రెడ్ వరకు సేవ్ చేసుకోగలిగాను. So without V A and without G S T నేను ఆన్లైన్లో అయితే పర్చేస్ చేయగలిగానండి. అలాంటి టైంలో మనం ఆన్లైన్లోనైనా తీసుకున్నా మనకి gold coins పై ఆఫర్స్ ఉన్నప్పుడు తీసుకుంటే మనకి అమౌంట్ అనేది కొంచెం తగ్గుతుందండి. మనం గోల్డ్ కాయిన్ కొనాలనేది మంత్లీ అనేది ఖచ్చితంగా కొనవసరం లేదు, ఎందుకంటే మన దగ్గర అమౌంట్ ఉండేటప్పుడు దాచుకొని ఎంత అమౌంట్ అవుతుందో దాన్ని చూసుకొని two three months or four months five మంత్స్కి ఒకసారైనా కొనుక్కోవచ్చు. నెక్స్ట్ చాలా మంది twenty two carats biscuit sorry gold coin best, twenty four carats gold coin best అని అడుగుతున్నారు కదా. సో గోల్డ్ కాయిన్ మనం ఏ పర్పస్ మీద కొంటున్నామో అది ఫస్ట్ మనం డిసైడ్ అవ్వాలండి. ఎందుకంటే మనం గోల్డ్ కాయిన్ కొనేటప్పుడు ట్వంటీ టూ క్యారెట్స్ కొనేటప్పుడు మనం దాంతో ఆర్నమెంట్స్ తీసుకోవచ్చు. అదే ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో అయితే twenty four carats gold coin or biscuit sorry gold coin or bar కొనుక్కోవడం బెస్ట్ అండి. ఎందుకంటే మనం ట్వంటీ టూ
క్యారెట్స్ ఆర్నమెంట్ తీసుకోవాలనుకునేటప్పుడు మనం గోల్డ్ కాయిన్ కొనేటప్పుడు మనం కొన్ని స్టోర్స్లో గోల్డ్ ఇచ్చేసే గోల్డ్ డిపాజిట్ చేసే స్కీమ్స్ ఉన్నాయి కదా. సో వాటి వాటిలో మనం గోల్డ్ డిపాజిట్ చేస్తే మనకి విఏ అండ్ విఏ మేకింగ్ ఏమీ లేకుండా మనం తీసుకోవచ్చు గోల్డ్ ఆర్నమెంట్ అనేది. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ అయితే మాత్రం ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి అయితే కొనుక్కోవచ్చండి. సో మనం ఈ దేనికోసం కొంటున్నాం అనేది ఫస్టే డిసైడ్ అవ్వాలి. సో ఫస్ట్ మనం గోల్డ్ కాయిన్ కొనేటప్పుడు ఒక ఫైవ్ కాయిన్స్ కొంటే మనం ఫైవ్ టైమ్స్ కూడా జిఎస్టీ పే చేయాలండి. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే మనకు ఒక్కొక్క గ్రామ్కి త్రీ హండ్రెడ్ జిఎస్టీ పడినా మనం ఫైవ్ టైమ్స్ చేసేటప్పుడు ఫిఫ్టీన్ హండ్రెడ్ జిఎస్టీ అయితే పడుతుంది. అదేవిధంగా ఆర్నమెంట్ కూడా తీసుకున్నప్పుడు మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ జిఎస్టీ పే చేసే తీసుకోవాలండి. ఇది ఒకటి మనకి డ్రాబ్యాక్ గోల్డ్ కాయిన్ కొనేటప్పుడు. కానీ మనం వెంట వెంటనే కాకుండా కొంచెం ఇయర్స్ తర్వాత మనం చేయించుకుంటే మనకి ఆ అమౌంట్ అనేది సేవ్ అయ్యే ఉంటుంది. ఎందుకంటే ప్రతిరోజు గోల్డ్ అనేది పెరుగుతూనే ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే నేను ఇంతకు ముందు వీడియోస్లో మే నెలలో కొన్నానండి ఆ గోల్డ్ కాయిన్ అనేది. ఆ టైంలో చూసుకుంటే eight thousand six hundred. Present gold rate చూసుకుంటే నైన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండి. దగ్గర దగ్గరగా మనకి థౌజండ్ రూపీస్ టూ మంత్స్లోనే పెరిగింది. సో గ్రామ్కి థౌజండ్ రూపీస్ అంటే మనకి టెన్ గ్రామ్స్కి వచ్చేసి టెన్ థౌజండ్ రూపీస్ అయితే పెరిగిందండి. దగ్గర దగ్గర టూ మంత్స్లోనే ఇంత పెరిగిందంటే చూసుకోండి. సో మనం గోల్డ్ పై ఇన్వెస్ట్ చేసుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళు, లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళైనా ల్యాండ్స్ పై అయితే ఇన్వెస్ట్ చేయలేరండి. ఎందుకంటే తక్కువ తక్కువ అమౌంట్స్తో మనం ల్యాండ్ పై ఇన్వెస్ట్ చేయలేము. అదే తక్కువ తక్కువ అమౌంట్ ఉండేటప్పుడు ఇలా కాయిన్స్ are bars తీసుకుంటే మనం అదంతా కలిపి ఒకేసారి ఇన్వెస్ట్ చేయాలనుకున్న అవుతుందండి. అదే విధంగా ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ తీసుకున్నా మనకి ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా అయితే బాగానే ఉంటుంది. సో మనం లోకల్ లోకల్ స్టోర్స్లో తీసుకుంటే నమ్మకమైన వ్యక్తుల దగ్గర తీసుకుంటే మనకి twenty four carats gold biscuit ఉంటుంది కదండి, ఇలా ఉంటుంది అది. ఆ ఇక్కడ ఓన్లీ ప్యూరిటీ అనేది రాసి ఉంటుంది, పక్కన యాడ్ చేస్తాను చూడండి. అందులో మనం ఒక గ్రామ్ కానీ టూ గ్రామ్స్ కానీ తీసుకుంటే వాళ్ళు ఈ విధంగా పీస్ కట్ చేసి ఇస్తారండి. ఇక్కడైతే ఎక్కువ మోసం జరిగే అవకాశం ఉంటుంది మనం ఎంత నమ్మి నమ్మకమైన వ్యక్తుల దగ్గర తీసుకున్నా. ఎందుకంటే ఆ ఇలా మనం కట్ చేసేటప్పుడు మనకు చూపించేటప్పుడు ఇది చూపించినా ఇచ్చేటప్పుడు ఇది ఇస్తారో లేదో మనకు కన్ఫర్మ్ గా తెలియదండి. సో ఒకసారి ఎక్కడైనా లోకల్ స్టోర్స్ లో తీసుకుంటే తర్వాత మనం పెద్ద పెద్ద స్టోర్స్ కు వెళ్ళి దాని ప్యూరిటీ చెక్ చేసుకుంటే తెలిసిపోతుంది. సో మనకైతే ఇలా బిస్కెట్ లో కట్ చేసి ఇచ్చేది ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి ఇస్తారండి. సో మనకి అది ఒక షేప్ లో ఉండదు.
సో మనం ఇలా బిస్కెట్లో కట్ చేసి తీసుకుంటే మనకి డైయింగ్ ఛార్జెస్ కానీ జిఎస్టీ కానీ పే చేయని అవసరం లేదండి. సో మనం లోకల్ స్టోర్లో మనకు నమ్మకమైన వ్యక్తుల దగ్గర తీసుకుంటే, ఎవరి దగ్గరైనా తీసుకుంటే పర్వాలేదండి. నేనైతే పెద్దగా లోకల్ స్టోర్స్ అనేది ప్రిఫర్ చేయను, ఎందుకంటే నేను తీసుకునేటప్పుడు కొన్ని ఆర్నమెంట్స్ తీసుకునేటప్పుడు ట్వంటీ టూ క్యారెట్స్కి కాస్ట్ వేశారు, కానీ వాళ్ళు ఇచ్చింది ట్వంటీ క్యారెట్స్ గోల్డ్ అండి. సో నేను చాలా మోసపోయాను. సో అందుకు నేనైతే ఇలా లోకల్ స్టోర్స్ అనేది ప్రిఫర్ చేయను. సో మనకి ఏదైనా అత్యవసరాలు అయితే gold coins అనేది మనం లోన్ పెట్టుకోవడానికి అవ్వదండి. ఆ గోల్డ్ కాయిన్ అనేది లాకెట్ లాగా లేకపోతే రింగ్ లాగా చేసుకునే గోల్డ్ కాయిన్ అనేది లోన్ పెట్టుకుంటారు. డైరెక్ట్ గా gold coins అయితే మనకి లోన్ గా తీసుకోవడానికి అవ్వదు. సో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ గా ఇది కూడా సారీ మనకి ఎమర్జెన్సీ పర్పస్ గా ఇదైతే కొంచెం డ్రాబ్యాక్ ఏనండి. అదే విధంగా మనం గోల్డ్ కాయిన్ అమ్మేటప్పుడు మనకి టూ పర్సెంట్ ఇలాగా కొన్ని స్టోర్స్ లో అయితే తగ్గించి ఇస్తారండి. కొన్ని స్టోర్స్ లో అయితే మనకి ఫుల్ అమౌంట్ అయితే పే చేసేస్తారు. అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇప్పుడు వరకు gold coins గోల్డ్ కాయిన్ పైన యూజెస్ అండ్ లాసెస్ చూసాం కదండి. ఇప్పుడు Gold scheme కట్టడం వల్ల యూజెస్ అండ్ లాసెస్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ Gold scheme అనేది మనం మంత్లీ పే చేయాలండి. ఇలా మంత్లీ ఎంత అమౌంట్ పే చేస్తున్నామో ప్రతి మంత్ అంత అమౌంట్ పే చేయాలి. ఇది లెవెన్ మంత్స్ వరకు పే చేయాలండి. ఇలా పే చేయడం వల్ల మనకు వితౌట్ విఏ మేకింగ్ ఛార్జెస్ అనేవి లేకుండా ఆర్నమెంట్ తీసుకోవచ్చు. అంటే కొన్ని స్టోర్స్లోనండి, ఇప్పుడు లలిత అలాంటి వాటిలో విఏ అవి లేకుండా తీసుకోవచ్చు. కొన్ని స్టోర్స్లో మనకి ఫోర్టీన్ పర్సెంట్ వరకు అండ్ ఎయిటీన్ పర్సెంట్ వరకు అయితే డిస్కౌంట్ ఉంటుంది. మనం ఎక్కడ తీసుకోవాలనుకుంటున్నామో చూసి తీసుకుంటే సరిపోతుంది. సో మనం ఇది గోల్డ్ స్కీమ్లో అనేది మంత్లీ మంత్లీ పే చేసి ఒక ఇన్వెస్ట్మెంట్ గానే ఉంటుందండి. ఇప్పుడు మనం బయట చిట్స్ అవన్నీ వేస్తాం కదా, వాటి వల్ల మనకు అంత యూజ్ ఉండదు. కానీ ఇలా గోల్డ్ స్కీమ్ కట్టడం వల్ల మనకైతే యూజ్ ఉంటుందండి. వితౌట్ విఏ వస్తుంది. మనం బయట అప్పు కట్టించినా మనకి అంత యూజ్ ఉండదండి. ఎందుకంటే మనం బాగా నమ్మిన వాళ్ళకి ఇచ్చినా మనకి రిటర్న్ తీసుకునేటప్పుడు చాలా ఇబ్బంది పెడతారు. సో అలా కాకుండా ఈ విధంగా గోల్డ్ స్కీమ్లు ఇన్వెస్ట్ చేసుకుంటే మనము ఇయర్లీ ఎంతో ఒక కొంత గ్రామ్స్ పెట్టి ఆర్నమెంట్ అయితే తీసుకోవచ్చు. గోల్డ్ గోల్డ్ స్కీమ్ కట్టిన తర్వాత వచ్చిన ఆర్నమెంట్ తో మనము లోన్ కూడా ఈజీగా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే మనకి కొన్ని బ్యాంక్ బ్యాంక్స్ లో అయితే eighty percent seventy five percent ఈ విధంగానే గోల్డ్ లోన్ అనేది ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే ఇప్పుడు కొన్ని బ్యాంక్స్ లో అయితే గ్రామ్ రేట్ వచ్చేసి మనకి గోల్డ్ యాక్చువల్ గా చూసుకుంటే నైన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఉంది కదా. సో అదే మనకి కొన్ని బ్యాంక్స్లో అయితే seven thousand seven thousand five hundred ఈ విధంగా అయితే ఇస్తారండి. సో మనం మనం స్కీమ్ ద్వారా తీసుకున్న ఆర్నమెంట్ మరలా పెట్టి నెక్స్ట్ ఇయర్ అయితే స్కీమ్ కట్టుకోవచ్చండి. అది ఎలా అంటే ఇప్పుడు మనం ఒక ఆర్నమెంట్ తీసుకుంటాం కదా, eighteen percent fourteen percent V A charges తక్కువ అయి తీసుకునేటప్పుడు ఆర్నమెంట్తో మనం గోల్డ్ లోన్ పెడితే మనకి అమౌంట్ వస్తుంది కదా, అమౌంట్ అండి మనం స్కీమ్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేస్తే మనకి కొన్ని గ్రామ్స్ అనేవి అక్యూములేట్ అవుతాయి. లెవెన్ మంత్స్ తర్వాత వితౌట్ విఏ మేకింగ్ ఛార్జెస్ అది తీసుకోవచ్చు. సో ఇలా గోల్డ్ లోన్ పెట్టేటప్పుడు మనం మంత్లీ మంత్లీ స్కీమ్ ఎలా పే చేస్తున్నామో ఇలాగే ఈఎంఐ ఇక్కడ తీ పే చేసేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే మనం పెట్టే మనం కొనే గోల్డ్ మనం పెట్టేదానికి కరెక్ట్గా సరిపోతుంది. సో ఈ పాయింట్ మీకు అందరికీ క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నానండి. మనం గోల్డ్ స్కీమ్ అనేది ఖచ్చితంగా ఎవ్రీ మంత్ కట్టాలండి. ఒకవేళ ఒక నెల కట్టకపోతే పర్వాలేదు, కానీ టూ త్రీ మంత్స్ కట్టకపోతే మనకి విఏ దగ్గర లాస్ వస్తుంది. మన ఇది ఖచ్చితంగా కట్టగలను అనుకుంటేనే కట్టాలండి. ఎందుకంటే కొన్నిసార్లు మనకి కొన్ని పరిస్థితుల వల్ల కట్టలేనప్పుడు మనకి విఏ అనేది తగ్గిపోతుంది. సో ఫస్ట్ గోల్డ్ స్కీమ్ ద్వారా కట్టినప్పుడు మనకి ఎన్ని గ్రామ్ అక్యూములేట్ అవుతుందో లెవెన్త్ మంత్లో అయితే అన్ని గ్రామ్స్ అనేది అక్యూములేట్ అవ్వదండి. ఫర్ ఎగ్జాంపుల్ చేసుకుంటే ఈరోజు ఫైవ్ థౌజండ్ పే చేస్తే ఈ రోజు గోల్డ్ ప్రకారం zero point five grams accumulate అయితే అదే లెవెన్ మంత్స్ తర్వాత మనకి దగ్గర దగ్గర zero point three grams or zero point four grams ఈ విధంగానే అక్యూములేట్ అవుతుంది. ఎందుకంటే రోజు రోజుకి గోల్డ్ పెరుగుతుంది కాబట్టి మనకి గ్రామ్స్ అనేవి తగ్గిపోతాయండి. ఇది ఒక డ్రాబ్యాక్. గోల్డ్ స్కీమ్ ద్వారా మనం నచ్చిన ఆర్నమెంట్ తీసుకోవచ్చు, కానీ మనకు అది కొన్ని విఏ ఎక్కువ ఉండేటప్పుడు అయితే తీసుకోలేమండి. సో మనం విఏ ఎక్కువ అయితే మనం ఖచ్చితంగా దానికి అమౌంట్ పే చేయాలి. అదే విధంగా జిఎస్టీ కూడా పే చేయాలండి. గోల్డ్ సో మనం గోల్డ్ స్కీమ్ ద్వారా మనకి ఎంత గ్రామ్స్ అక్యూములేట్ అయ్యాయో వాటి వరకే మనకి విఏ అనేది fourteen percent or eighteen percent ఫ్రీగా ఉంటుందండి. మిగిలిన గ్రామ్స్ అండ్ దానికి మనం ఖచ్చితంగా విఏ అండ్ జిఎస్టీ ప్రతిదానికి పే చేయాలి. సో విఏ మనం ఖచ్చితంగా పే చేయాలండి. సో స్కీమ్ కట్టేటప్పుడు ఫస్ట్ మనం ఏం కొనాలనుకుంటున్నామో అది డిసైడ్ అయ్యి మన స్టోర్స్ అన్ని విజిట్ చేయాలండి. మనకి ఎక్కడ నచ్చినట్టయితే అక్కడే తీసుకోవచ్చు. ఎందుకంటే లెవెన్ మంత్స్ తర్వాత మనకు ఆర్నమెంట్ లేకపోయినా మనం ఆర్డర్ ఇచ్చి చేసుకోవచ్చండి. మనకి ఏ ఆర్నమెంట్ నచ్చుతుందో అక్కడే స్కీమ్ పే చేసుకుంటే మంచిది. ఎందుకంటే మనం కొన్ని స్టోర్స్లో ఆర్నమెంట్ నచ్చకుండా ఏదో కాంప్రమైజ్ అయ్యి తీసుకుంటే మనం ఎంత కష్టపడి కట్టిన దానికి వాల్యూ ఉండదు. సో మనకి ఏ ఆర్నమెంట్ నచ్చిందో మనకి ఏం కావాలనుకుంటున్నామో ఖచ్చితంగా డిసైడ్ అయ్యి అదే తీసుకుంటే మంచిది.
సో మనం మంత్లీ ఖచ్చితంగా పే చేయగలమంటే అంటేనే స్కీమ్ పే చేయాలండి. లేకపోతే అమౌంట్ టూ త్రీ మంత్స్కి ఒకసారి సేవ్ చేసుకొని గోల్డ్ కాయిన్ అయితే కొనుక్కోవచ్చండి. అలా కొనుక్కుంటేనే బెస్ట్. ఎందుకంటే మనం మంత్లీ పే చేయలేము అనుకునేటప్పుడు మనకి విఏ లాస్ అవ్వకుండా ఇలా gold coins కొనుక్కొని ఒకేసారి మనం ఇన్వెస్ట్ చేసుకుంటే, లేకపోతే ఒకేసారి మనం డిపాజిట్ చేసుకుంటే మనకు వితౌట్ విఏ ఆ విధంగా మనం గోల్డ్ ఆర్నమెంట్ తీసుకోవచ్చు.
సో ఇదండి ఈరోజు వీడియో. నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను, గోల్డ్ కాయిన్ బెస్టా గోల్డ్ స్కీమ్ బెస్టా అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఏవైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే కామెంట్ చేయండి. అదేవిధంగా ఎటువంటి వీడియోస్ చేయాలనుకుంటున్నానో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Please subscribe my channel. Thanks for watching. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. Thank you all. Bye.